హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నా సండే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మార్నింగ్ 9:30 అయితే అవుతుంది. మంచిగా ఫ్రెష్ అయిపోయి పిల్లలిద్దరికి అయితే టిఫిన్ అయితే పెట్టేసి ఇంకా బయటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంక వచ్చిన వెంటనే అయితే ఒక టీ షాప్ అయితే కనిపించింది మేము వెళ్ళే దారిలో. ఇది మా ఇంటి దగ్గరలో అయితే ఉంటుంది. ఇంకా సైడ్ లాగి ఇంకా మంచిగా టీ తాగేసి ఇంక పిల్లలకి కూడా ఏదో అడిగితే స్నాక్స్ అయితే ఇప్పించేసి ఇంకా వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Thank you. సరే, బయటకు వచ్చిన మా ఆవిడ చేత టీ తాగుతా.
ఇంకా మన ఆడవాళ్ళు ఏదన్నా ఒక షాపు చూసామా, ఏదన్నా ఒక మాల్ చూసామా, ఎవరన్నా చెప్తే మట్టుకే అక్కడ వెళ్ళకుండా అయితే ఉండలేం కదా ఫ్రెండ్స్. అలాగే నేనైతే ఇక్కడికి ఇదే ఫస్ట్ టైం అయితే రావడం. లాస్ట్ 4-5 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్స్తో అయితే వచ్చాను. అప్పుడైతే నేనేమీ తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా రూట్ ఏంటి, అక్కడ ఏముంటాయని చెప్పి చూడడానికి అయితే వచ్చాను. ఇక్కడ తెలుగు ఫ్రెండ్స్ అయితే నాకైతే పరిచయం అయ్యారు. ఆ ఫ్రెండ్స్తో కలిసి నేనైతే వచ్చాను. ఎక్కడికి వచ్చాను ఏంటన్నది అయితే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే షిప్ యార్డ్కి అయితే వచ్చాను. మనకు అక్కడ మన సైడ్ ఉన్నట్టయితే ఇక్కడ డీమార్ట్స్ అయితే ఏమీ ఉండవు. ఇక కేరళలో అయితే డీమార్ట్ అయితే ఉండదు. ఇంక మనకి ఇక్కడ ఏంటంటే సూపర్ మార్కెట్, మోరు ఇలాంటివన్నీ అయితే ఉంటాయి. అవన్నీ తిరిగేసాను. ఇంక మా ఫ్రెండ్స్తో వచ్చాను కదా, ఇంకెలాగైనా మా హస్బెండ్ని తీసుకొని వెళ్ళాలని చెప్పి ఈ మంత్ గ్రాసరీస్ ఇక్కడైతే ప్లాన్ చేసుకున్నాను ఫైనల్గా. ఇక్కడ చూసారా, ఇంక మంత్ లాస్ట్ కూడా అయిపోయింది. ఇంట్లో ఏమి గ్రాసరీస్ అన్నీ నిండుకున్నాయని చెప్పి ఇంకా మా హస్బెండ్కి అయితే చెప్పాను. సరే వెళ్దాంలే ఇంకా అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఇంక షిప్ యార్డ్కి అయితే వచ్చాము. ఆ షిప్ యార్డ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి ఏంటుంటాయి అసలు మీరు అన్నీ కనుక్కోవాలంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. ఓన్లీ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళకైతేనే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే ఏం చెప్పట్లేదు. మీకు ఎలా అనిపించిందో మన వీడియోస్ అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చెళ్ళండి. ఇంకా పిల్లలతో చూసారా, మా బాబు అయితే ట్రాలీ అయితే తోస్తున్నాడు, మా పాప అయితే కూర్చుంది మంచిగా. వీళ్ళకి కావాల్సినవి అన్నీ ఇంకా నాకు ఇంట్లో. ఇంకా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసి ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంక చూసేయండి వీడియోని అయితే. మా పిల్లలతో మా షాపింగ్ ఎలా ఉంటుందో, వాళ్ళు ఎంత చిన్న పిల్లలు మేము ఎలా ఇద్దరం ఎలా మేనేజ్ చేస్తామో అయితే వీడియోలో అయితే ఉంటుందో చూసేయండి.
షాపింగ్ వెళ్దామా? ఇంకేం కొంటావా?
ఏంటి ఎక్కడ అయిపోయింది? ట్రాలీ కూడా నిండలేదు ఇంకా.
ట్రాలీ ఉండాలంటే అయితే
నిండలేదు. పదండి.
మీ పిల్ల అదే. Sorry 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 sorry.
తీసుకో ఇది తీసుకో. దొద్దు దొద్దు.
Lucky shopping ఏం చేస్తున్నారా? షాపింగ్ చాక్లెట్ షాపింగ్ చేస్తున్నారా?
ఇక్కడ చూడండి,
మీరు కూడా షాపింగ్ చేస్తున్నారా లక్కీ?
ఇక్కడ చూడండి,
ఏంటయ్యి ఎన్ని చేపలా?
ప్యాకింగ్
ఏంట్రోయ్
ఫోటో తీయండి, ట్రై చేస్తున్నాను.
చేస్తున్నాను.
ఎండు చేపలు కూడా ఇచ్చేస్తున్నారండి.
సూపర్, తీసుకో అయితే. ఏంటి ఎన్ని చేపలా?
నెత్తళ్ళు, రొయ్యలు, ఎండు చేపలు.
మరి షిప్ యార్డ్ అంటే ఆ మాత్రం ఉంటుంది. తీసుకో, వాడతావు కదా.
తిన్నగానే.
ఇంటికి వెళ్దా? ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి.
ఫ్రై చేసి కూడా ఇచ్చేస్తున్నారండి. ఫ్రై చేసి కూడా ఇచ్చేస్తున్నారు.
సూపర్.
ఎప్పుడు తినకూడదు. ఫోటో ఇస్తారు వాళ్ళు, వెళ్ళిపోయిన తర్వాత ఇస్తారు.
ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్దాం.
మమ్మీ తీసుకున్నాను ఒకటే.
తీసుకో. జెస్సీ ఇక్కడ తినకూడదని చెప్తున్నానా? ఇక్కడ తినేస్తారా తీసుకొని షాప్లోనే? అప్పుడు ఏమన్నా అక్కడ చూపించు.
ఇక్కడ ఎండు చేపలు అన్నీ ఉన్నాయండి.
Okay super. ఆవ్ అన్నీ ఉన్నాయి.
చూస్తున్నారా? అన్నీ ఉన్నాయి.
మరి షిప్ యార్డ్ అంటే ఆ మాత్రం ఉంటుందమ్మా.
మన ఊరి మిరపకాయలు కూడా చూడండి.
ఇదా
ఇంకో
బాగున్నాయి. ఎన్ని చేపలు నెత్తలు అన్నీ ఉన్నాయి. ప్యాక్ చేసి పెట్టేశారు. తీసుకో మహి, తీసుకో, వాడతావు కదా.
తీసుకోనా? ఎందుకు ఎంత పడుతుంది అనుకున్నా?
పెన్సిల్, పెన్కిస్ పెన్కిస్. సరే నువ్వు కూడా విద్దుగానిలే.
మొన్న ఇచ్చాడు స్కూల్లోని,
ఏమి ఇచ్చారు?
బర్త్డే ఇలాంటి పెన్ కేస్ ఇచ్చాడు, కలరింగ్ ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు.
సరే నువ్వు కూడా ఇద్దుగానిలే.
నేను కూడా బర్త్డే కాదా?
మహి చూడు, మహి
సరే, నీ బర్త్డే కూడా ఇవన్నీ కొని ఇస్తా.
ఓకే, వద్దు, ఇలాంటి కావాలి.
మీ అబ్బాయి అప్పుడు అడిగేస్తున్నాడు.
అడగట
వెళ్ళి 2 నెలలకే.
ఇలాంటి బాగుంది.
ఏళ్ళు 2 ఏళ్ళకి గిఫ్ట్లు ఇస్తాను, గిఫ్ట్లు. ఏం చేస్తున్నావు? తీసావు అలాగా తీయచ్చు షాప్లో. నేను పడేసుకుంటారులే జెస్సీ, నేను షాప్లో పడేసుకొని ఇక్కడ కడేస్తారు, షాప్లో కడేస్తారు చూడు. చాక్లెట్ తీస్తాగా నిన్ను
డాడీ డాడీ జెస్సీ ఇక్కడ ఉన్న టెంట్ ఉందే ఉంటది రోజు, అవి టెంట్ ఉంటే ఉంటది.
కడేస్తా జెస్సీని ఇక్కడ కట్టేసి షాప్ ముందు కట్టేసి
షాప్ ముందు కట్టేనే జెస్సీ చాక్లెట్ అలా టెంట్ ఉంటే ఉంటది.
కడేస్తారు. మళ్ళీ చెప్పు ఏమంటది?
జెస్సీ టెంట్ ఉంటే ఉన్నది, కోత ఉన్నాయి, కూర్చుంటే ఉండాలి. అది తీసుకోండి.
జే జే నిన్ను
అది కోసేస్తాను, మేము వెళ్ళిపోదాం. నువ్వు ఇక్కడ ఉండిపో.
సరే అన్నయ్యకి చిన్నది, అన్నయ్యకి షేర్ చేసుకోవాలి. అన్నది అన్నకి ఇచ్చింది, అది హాఫ్ ఇచ్చి అన్నయ్యకి తీసుకో అక్కి. ఇందులేసి ఇందులే ఇందులే బిల్ చేయాలి, ఇందులే అది సో బిల్ చేయడం కోసం పాప ప్యాకింగ్ చింపేసేసింది.
ప్యాకింగ్
లక్కీ అందులే అందులే బిల్ చేయాలి, బిల్ చేయాలి, బిల్ చేయాలమ్మా, అలా తినేయకూడదు.
ఎందుకు పడే
తీసుకో.
పడే ఎందుకు ఇప్పుడు వద్దు మాకు.
వద్దు నీకు, తినేస్తా సైలెంట్గా, వద్దు నీకంట.
అన్నికి నాకు
అన్నయ్యకి నీకా వద్దన్నా
నేను ఇంటికల్లా తిందాం.
నిన్ను కడేస్తారు లక్కీ, నిన్ను కడేస్తారు కదా, నువ్వు తిన్నావు కదా. జెస్సీ జెస్సీ కాదు, నిన్ను కూడా కడేస్తారు ఇక్కడ. ఇగో వీడియో ప్రూఫ్ తీస్తున్నా, వీడియో తీస్తున్నావు, తినేసా వీడియో చేస్తా అక్కడ. నిన్ను కట్టేస్తారు అక్కడ, ఈ షాప్లో కట్టేస్తాను నేను.
వద్దు.
తీస్తా తీస్తా, ఇగో వీడియో చేస్తున్నా, వీడియో తీస్తా, వీడియో. తినచ్చు అలాగా, తినచ్చా అలా తినచ్చా మరి? సరే సరే బిల్ కడదా, బిల్ చేద్దాం. మీ అబ్బాయి కూడా కడేస్తారమ్మా, మీ అబ్బాయి కూడా తినేసాడు. మీ అబ్బాయిని మీ అమ్మాయిని కడేస్తారు, కట్టేస్తారు చూడు, లక్కీని కట్టేస్తారు. జెస్సీ నిన్ను కట్టేస్తారు, నిన్ను కట్టేసి అన్నీ కూడా కావాలా? అన్నీ కూడా కట్టేస్తారా?
అన్నీ కూడా వద్దు నాకు.
నువ్వు కావాలంటే రా, తిన్నావు తిన్నాను. ఇగో ఇదిగో ఇగో వీడియో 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 ఇదిగో ఇదిగో వీడియో ఇదిగో video lucky video video video. నిన్ను కట్టేస్తారు, నిన్ను కట్టేస్తారు లక్కీ, నిన్ను కట్టేస్తారు చూడు షాప్లో.
సరే సరే సరే, పేమెంట్ చేస్తా, పేమెంట్ చేస్తా, ఊరుకు ఊరుకు, కంగారు పడు. మనం పేమెంట్ చేసేద్దాం, సరేనా? చిల్ లక్కీ, మనం పేమెంట్ చేసేద్దాం. ఓకే, పేమెంట్ చేద్దాం. తిను, ఏం పర్లేదు, ఏడోకు ఏడోకు, తిను తిను. జెస్సీ, జెస్సీని కడేస్తారులే, నేను కడేస్తారు. నువ్వే చెప్పేసావు, నిన్నే కడేస్తారు. నువ్వే చెప్పేసావు, నిన్ను నువ్వే చాగడ చెప్పేసావు కదా, నిన్ను కడేస్తారు. నిన్ను లాక్ చేసి ఇక్కడ ఈ షాప్లో మూసేస్తారు, క్లోజ్ చేస్తారు. మనం తినేస్తున్నాం, మనం తినేస్తున్నాం. మమ్మీ రాదు, నిన్నే కడేస్తారు. మమ్మీ కాదు, నిన్నే కడేస్తారు. లక్కీ, మమ్మీ ఎదురా? మహి, మీ అమ్మాయిని కడేస్తారంటే మమ్మీని కూడా కట్టేవాడుంది. నిన్ను కూడా కట్టేవాడుంది మీ అమ్మాయి.
నేనేం చేసింది?
నువ్వు చాకట్ ఇచ్చావంటే మీ అమ్మాయి అదిగో తీస్తుందంట. మీ అమ్మాయి నిన్ను, మీ అమ్మాయి కట్టే దీన్ని కూడా కట్టేవాడు. జెస్సీ, జెస్సీ, నిన్ను కడేస్తారు. మమ్మీ కావాలదా? మమ్మీ కావాలా? రహి, నువ్వు కూడా కావాలంటే నిన్ను కూడా కడేస్తారు సార్.
నన్ను కడతారా? నన్ను కట్టరు, నిన్నే కడతారు.
కడ పేమెంట్ చేద్దాం జెస్సీ, పేమెంట్ చేద్దాం. బై. జెస్సీ, అన్నయ్య చిన్న ముక్కి, అన్నయ్యకి చిన్నది. అన్నయ్యని కూడా కడేస్తారు, నిన్ను ఒక్కడే ఎలా కడే. Very good lucky, తినిపిస్తుందిగా, తిన్ను. ఇరుపు ఇరుపు ఇచ్చే చెల్లికి ఇచ్చే. తినిపించు, తినిపిస్తా, తిను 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 తిను, తినిపిస్తా, తిను. అన్నయ్య తినిపించు జెస్సీ, అన్నయ్య తినిపించు. Very good. అయ్యి, మీ అమ్మాయి చూడు ఎలా అన్నయ్యకి ఎలా తినిపిస్తుందో.
బాగా తినేస్తున్నారు దొంగ.
కట్టేస్తారు మీ ముగ్గురిని. నేను వెళ్ళిపోతా సైలెంట్గా. దగ్గర వస్తారా?
బ్యాడ్మింటన్ ఇక్కడ ఉందండి.
ఏమో నాకు తెలియదు. ఎప్పుడైపోద్ది?
చెన్నైలో షాపింగ్ మాల్స్ అని తిరిగేసావు, సూపర్ మార్కెట్ అని తిరిగేసావు, కొచ్చిలో కూడా అన్ని సూపర్ మార్కెట్ తిరిగేసావు. ఇంకేం తిరిగేసావు? ఇప్పటికే నాలుగైదు తిరిగావు, చాలవా? రిలయన్స్ మార్ట్లో, డీ మార్ట్లో, ఇంకన్నీ. ఇదే లేవా? చివరి Cochin shipyard shop కూడా వచ్చేసావు. Shipyard super market కూడా వచ్చేసావు. ఇంకేం తిరుగుతావు? ఎన్ని కొనేస్తావు సామాన్లు? ట్రాలీ ఫిల్ చేస్తావు అప్పుడే. ఎవరి పనులు బిజీగా ఉన్నారా? పద నిద్ర పద. బుక్స్ కూడా నాకు బుక్స్ కూడా
అన్నీ ఉన్నాయండి. వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం వెజిటేబుల్స్ అయ్యి నాకు కొంచెం నచ్చలేని అయితే నేను బయట వెళ్ళే దారిలో అయితే తీసుకున్నాము. ఫైనల్గా నేను ఇన్ని షాపింగ్ అయితే చేశాను. ఇంక ఇంటికి వచ్చే టైంకి మంచి ఫుల్ వర్షం అయితే పడి తడిచిపోయి వచ్చామని చెప్పి ఇంక పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారు వర్షంలో తడిద్దామని చెప్పి. సరే ఇంక ఎలాగ తడుచున్నాం కదని చెప్పి వాళ్ళ ఆడితే కూడా ఇంకా అలాగా రెండు స్టెప్లు అయితే వేసి కొంచెం రీల్ అయితే తీసుకున్నాము. ఇదే ఫ్రెండ్స్ మా షాపింగ్ వీడియో. ఇందుకే నేను ఏమేమి తెచ్చానో ఏంటనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. నా బిల్ ఎంత అయిందో ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే నా షాపింగ్ అంతా అయితే అయిపోయింది. ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మధ్యలో సూపర్ మార్కెట్లో అది ఆగి ఇంకా పాలు, పెరుగు, ఇంకా ఏమన్నా లేనివన్నీ ఇంకా అక్కడ తీసుకొని అయితే వెజిటేబుల్స్ అక్కడ నాకు నచ్చలేదని చెప్పాను కదా లాస్ట్లో ఉన్నాయని, ఇంక సూపర్ మార్కెట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కొనుక్కొని ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా వీడియో అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Okay friends, bye bye. మరో వీడియోతో మేము ముందుంటాం.